Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం కొన్ని small english sentences గురించి తెలుసుకుందాము. Brush your teeth. మీ దంతాలను తోమండి. Brush your teeth. నీ దంతాలను తోము. Finish your chores. మీ పనులు పూర్తి చేయండి. Finish your chores. నీ పనులు పూర్తి చేయి. Finish your H W. Me homework పూర్తి చేయండి. Finish your H W. నీ హోంవర్క్ పూర్తి చేయి. Follow the rules. నియమాలు పాటించు. Follow the rules. నియమాలు పాటించండి. Hold my hand. నా చెయ్యి పట్టుకో. Hold my hand. నా చెయ్యి పట్టుకోండి. Help your brother. మీ సోదరునికి సహాయం చేయి. Help your brother. మీ సోదరునికి సహాయం చేయండి. Respect your elders. మీ పెద్దలను గౌరవించు. Respect your elders. నీ పెద్దలను గౌరవించండి. మీ పెద్దలను గౌరవించండి. Respect your elders. నీ పెద్దలను గౌరవించు. Sit down quietly. నిశ్శబ్దంగా కూర్చో. Sit down quietly. నిశ్శబ్దంగా కూర్చోండి. Share your toys. మీ బొమ్మలను పంచుకోండి. Share your toys. మీ బొమ్మలను పంచుకోండి. Thank you for watching this video.